మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
దీనిలోనే మనకి ఫ్లోరల్స్ వస్తాయి, జొమెట్రికల్ వస్తుంది, అబ్స్ట్రాక్ట్ పెయింట్స్ ఉంటాయి.
ఫ్లోరల్స్.
అండ్ ఇప్పుడు అంతా కూడా 3D 3D అని చెప్పి ఒక లుకింగ్ కోసం అనేది చూస్తున్నారు.
అవును.
2 టైప్స్ ఆఫ్ మెటీరియల్ యూజ్ చేస్తామండి. ఇది వచ్చేసరికి ఏంటంటే పాలిస్టర్.
ఓకే.
ఇది విండో బ్లైండ్ ఎప్పుడు కూడా కిందకే ఉంటుందండి.
కిందకి ఉంటుంది.
ఎస్, మీకు ఈ డిజైన్ అనేది మీకు కంప్లీట్గా ఎప్పుడు కూడా 24 అవర్స్ మీకు ఇక్కడ ఏ ఇమేజ్ అయినా వస్తుంది.
అచ్చా! ఓకే. ఓకే.
సో ఇది ఒక సిబిఆర్లో ఒక చిల్డ్రన్కి తగ్గట్టు అనమాట చేసింది ఇది కస్టమైజేషన్.
అచ్చా!
ప్రెసెంట్ రన్నింగ్ అంతా కూడా ఎంట్రాక్ అనేది బాగా ఎక్కువ చేస్తున్నారు.
యెస్. అవును.
ఇవి వచ్చేసరికి ఏంటంటే వెర్టికల్ గార్డెన్ అండి. ఇప్పుడు ఇవి ఇండోర్లో వేసుకోవచ్చు, అవుట్డోర్లో వేసుకోవచ్చు.
వెర్టికల్ గార్డెన్. అవును.
ఇవి క్రీపర్స్ అండి.
క్రీపర్స్.
ఇవి ఏంటంటే తక్కువ బడ్జెట్లో వాళ్ళకి జస్ట్ సింపుల్గా చిన్న బడ్జెట్లో బాగా లుకింగ్ రావడానికి ఏంటంటే వెనకాల ఈ గ్రీన్ మ్యాట్ కార్పెట్ అండి. ఇది టైల్స్లో వస్తుంది యాక్చువల్లీ. ఇది వినైల్ టైల్స్.
ఆహా! ఓకే.
మనకు ఆఫీస్లో వాటిలో చూస్తాం వినైల్ కార్పెట్స్ ఉంటాయి, Blinds.
PVC blinds.
So ఇవి వచ్చేసరికి మనకి బాల్కనీలో ఎక్కువ యూజ్ అవుతాయండి.
Okay. ఇప్పుడు నేను మీకు షేర్ చేయబోయే వీడియో వచ్చేసరికి మీ అందరికీ చాలా యూస్ఫుల్ వీడియో అయితే అవుతుంది. మీలో ఎవరైనా సరే కొత్తగా ఇంటిని కన్స్ట్రక్ట్ చేద్దాం అనుకుంటున్నారు, లేదు అనుకుంటే మీ ఉంటున్న ఇంటినే కొత్తగా ఒక వాల్ పేపర్స్ ఒక బ్యూటిఫుల్ లుక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? సో ఇప్పుడు నేను దాని గురించి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. మనకి స్టోర్ నేమ్ కూడా వచ్చేసరికి wall decors exclusive wall paper store అనమాట. మనకి స్టోర్ కంప్లీట్ అడ్రస్ కూడా వచ్చేసరికి నేను డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి హైదరాబాద్లో మదీనాగూడలో అయితే ఉంటుంది. అండ్ ఆపోజిట్ వచ్చేసరికి మనకి
My home jewel apart.
And కింద డిస్క్రిప్షన్లో కూడా నేను యాజ్ యూజువల్గా అడ్రస్ అనేది డ్రాప్ చేస్తాను. సో గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి మీ హోమ్కి ఎలాంటి వాల్ పేపర్స్ డెకరేట్ చేయాలనుకుంటున్నారు అంటే ఇద్దరు మీరు బెడ్రూమ్ని కానీ, లేదంటే సీలింగ్, ఫ్లోరింగ్, లేదంటే మీ కిడ్స్ బెడ్రూమ్స్ కానీ ఎలాంటి వాల్ పేపర్స్ కావాలన్నా కూడా ఇక్కడైతే ఎక్స్క్లూజివ్గా ప్రీమియం క్వాలిటీలో 2 lakhs plus of roll wall papers రోల్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఆ కలెక్షన్ గురించి, ఆ డీటెయిల్స్ గురించి మనకి ఇక్కడ స్టోర్ నుంచి ఒక పర్సన్ సపోర్ట్ని అయితే తీసుకొని ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీకైతే వీడియో అయితే షేర్ చేస్తాను. Hi sir, ఈ బిజినెస్ అనేది ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు సార్ వాళ్ళు?
Hi madam, ఇది వాల్డెకోస్ అనేది 15 ఇయర్స్ నుంచి రన్ అవుతుందండి. ఈ వాల్ పేపర్ స్టోర్ అనేది అరౌండ్ 15 ఇయర్స్ అబౌవ్ నుంచి కూడా రన్ చేస్తున్నాము.
ఓకే, రన్ చేస్తున్నారు. Okay sir. So మీ దగ్గర వాల్ పేపర్స్తో పాటు ఇంకా ఎటువంటి టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఉంటాయి?
మనం వాల్ పేపర్సే కాదండి, ఇంకా window blinds, curtains, wall murals, artificial grass అంటే గ్రీన్ వాల్స్. గ్రీన్ వాల్స్లోనే మనకి ఫ్లోరింగ్ కావాలంటే ఫ్లోరింగ్ వస్తుంది, వాల్ డిజైన్ కావాలంటే వాల్ డిజైన్స్ చేస్తాము.
ఓకే.
అండ్ వుడెన్ ఫ్లోరింగ్ ఉంటుంది.
Wooden flooring.
Wooden ఫ్లోరింగ్లో మళ్ళీ టైప్స్ ఉంటాయి, వినైల్ కార్పెట్ అని చెప్పి and wooden flooring.
అవును.
So both are different.
ఈ ప్రొడక్ట్స్ అన్ని కూడా ఉంటుంది.
ఓకే, సో అన్ని రకాల వాల్ డెకర్స్ కానీ, మనకి ఫ్లోరింగ్ కి సంబంధించినవి కానీ, సీలింగ్ కి సంబంధించినవి కానీ, ఆల్ టైప్స్ ఆఫ్ అయితే ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. సో that మనం ఏంటంటే ఒక్కొక్కటి ఫస్ట్ అయితే వాల్ పేపర్స్ గురించి మనం తెలుసుకుందాము. సో అంటే మనకి వాల్ పేపర్స్ లోనే చాలా రకాలు ఉంటాయి కదండి మనకి, వాటి గురించి అయితే తెలుసుకుందాం ఇప్పుడు ఫస్ట్. సో వాల్ పేపర్స్ లో మీ దగ్గర అసలు స్టార్టింగ్ ఎలాంటి designs ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, ఏంటి?
ఈ వాల్ పేపర్స్ అనేది ఏంటంటే ఇప్పుడు మనం కస్టమర్కి ప్రొవైడ్ చేసేది ఓన్లీ ప్రీమియం క్వాలిటీలోనే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇందులో రెగ్యులర్ అట్లా ఏముండదు, అంతా కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటుంది.
ఓకే.
ఇందులో మనకి వినైల్ మెటీరియల్లో వస్తుంది, పీవీసీ కోటెడ్ వస్తుంది, అండ్ ఇంకా నాన్ వోవెన్ మెటీరియల్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది.
అవును. ఓకే.
ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ. మీరు చూసినట్లయితే
ఓకే. సో ఇక్కడ ఒక క్యాటలాగ్ అయితే ఉందండి మనకి.
దీనిలోనే మనకి ఫ్లోరల్స్ వస్తాయి, జొమెట్రికల్ వస్తుంది, అబ్స్ట్రాక్ట్ పెయింట్స్ ఉంటాయి, నెక్స్ట్ టెక్స్చర్స్ ఉంటుంది.
ఫ్లోరల్స్, ఓకే, టెక్స్చర్స్ కూడా ఉంటాయి. అచ్చా, ఓకే.
టెక్స్చర్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు అంతా కూడా 3D 3D అని చెప్పి ఒక లుకింగ్ కోసం అనేది చూస్తున్నారు.
అవును.
సో దానికి ఇవన్నీ ఏంటంటే మార్బుల్ టెక్స్చర్స్ అండి ఇవి. సో ఈ మార్బుల్ టెక్స్చర్స్లో కూడా మీ వార్డ్రోబ్కి సంబంధించింది, మీ వుడ్ ఐటమ్కి సంబంధించినటువంటి కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో ఉంటాయి.
మార్బుల్ టెక్స్చర్స్, ఓకే. అచ్చా.
సో మీకు ఏమన్నా డౌట్ ఉన్నట్టు అయితే కనుక మా స్టోర్ నుంచే మీకు విజిట్ చేస్తారు. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా సరే మా పర్సన్సే మీకు
ఇప్పుడు డైరెక్ట్ గా విజిట్ చేస్తారు కూడా, మీరు హోమ్ విజిట్ కూడా ఉంటుందా?
హోమ్ విజిట్ కూడా ఉంటుందండి.
ఓకే. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఉంటుందా మీ దగ్గర?
అవునండి, కస్టమైజేషన్ కూడా ఉంటుంది.
ఓకే.
మీరు ఏ ఇమేజ్ ఇచ్చినా సరే దాన్ని కస్టమైజ్ చేస్తాము. And మీ పిక్స్ ఇచ్చినా కానీ, ఏమైనా సీనరీస్ కానీ, అండ్ ఎక్కువ ఇప్పుడు బుద్ధ అనే దానికి ఎక్కువ రన్నింగ్లో నడుస్తున్నాయి.
okay. ఓకే. అవును.
సో రాధాకృష్ణ, గాడ్ కానీ మీకు సంబంధించిన ఏ ఇమేజ్ అయినా సరే, మీకు ఏదైనా డ్రీమ్ ఉందంటే కనుక ఆ డ్రీమ్ ఇమేజ్ని మీ వాల్ మీద పర్ఫెక్ట్గా విజువలైజేషన్ ఎక్కడ కస్టమైజ్ చేసి ఇస్తాం.
కస్టమైజేషన్ కూడా చేసిస్తారు. ఓకే. అండ్ ఇంకోటి ఏంటంటే అన్ని కూడా ప్రీమియం క్వాలిటీలోనే ఉంటాయండి. చాలా మంది ఇట్లా వాల్ పేపర్స్ అనగానే ఒక 100 రూపీస్, 200 రూపీస్ అలా కూడా ఉన్నాయి. సో ఇది మాత్రం మంచి అంత ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, వీటికి సర్వీస్ వారంటీ కూడా మీరు ఏమైనా ప్రొవైడ్ చేయగలరా?
అవునండి, ఇప్పుడు ఈ ప్రతి మన దగ్గర తీసుకునే ఏ ప్రోడక్ట్ అయినా సరే 2 years free service అనేది ఉంటుందండి.
2 years దాకా ఫ్రీ సర్వీస్.
ఎస్, ఈ వాల్ పేపర్ అనేది 10 years life ఉంటుంది.
10 years life time ఉంటుందా?
yes, మనం 2 years ఇవ్వడానికి కూడా రీజన్ ఏంటంటే ఈ వాల్ పేపర్స్ అనేది 1 year లోపు మాత్రమే గోడకి స్టిక్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుని ఉంటుంది.
అచ్చా, okay.
Around 6 months to 1 yearలో ఇది స్టిక్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. సో అందుకని మనం 2 years ఇస్తున్నాం. ఈ 2 years తర్వాత వాల్కి అనేది వాల్ పేపర్ స్టిక్ అయిపోవడం వల్ల ఇంకెట్లాంటి పీల్ ఆఫ్ ఇష్యూస్ అనేది రాదు.
ప్రాబ్లం రాదు. ఓకే,
అరౌండ్ ఒక 10 years life అనేది మనకి వాల్ పేపర్ నుంచి ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఓకే, ఒకసారి ఇక్కడ designs అనేది చూడొచ్చండి మీరు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ చూస్తుంటేనే తెలుస్తుంది మనకి ఆ మంచి ఫీల్నెస్ కానీ ఆ క్వాలిటీ కానీ. చూడండి ఎన్ని designs ఉన్నాయో చూడండి. ఇంకా చాలా క్యాటలాగ్స్, ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి సార్ సుమారు మీ దగ్గర వాల్ పేపర్స్ లో?
మన దగ్గర ఒక 1000+ క్యాటలాగ్స్ ఉంటాయి.
1000+ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఎస్, 1000+ క్యాటలాగ్స్ ఉంటాయి.
ఓకే,
Around 2 lakhs designs above.
2 lakhs designs ఉంటాయంటండి. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మీరు డైరెక్ట్ గా స్టోర్కి వస్తే అసలు ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయి. ఇంత designs లో మన హైదరాబాద్ లో మాత్రం చాలా రేర్ అండి.
మేబీ ప్రాబబ్లీ చెప్పాలంటే ఒక 2 స్టోర్స్లోనే ఇన్ని designs అనేవి మెయింటైన్ చేస్తారు ఈ హైదరాబాద్లోనే. ఆ 2 స్టోర్స్లో కూడా ఇప్పుడు మనం షూట్ చేసేది ఒక స్టోర్ అండి, ఫస్ట్ స్టోర్ అన్నమాట.
ఇది వచ్చేసరికి మీకు వినైల్లో వస్తుందండి. ఇవి గోల్డెన్ స్ట్రిప్స్ అనమాట.
వినైల్.
మనకి 3D look అనేది తీసుకొస్తుంది. ఇప్పుడు అంతా కూడా 3D దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇది వచ్చేసరికి గోల్డెన్ స్ట్రిప్స్ టైప్లో మీకు వాల్ అనేది మంచి లుకింగ్ వస్తుంది.
ఓకే, 3Dలో. అవును. ఓకే.
ఇది silver coated and gold strips అని చెప్పి ఇట్లా డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటాయి.
అచ్చా, ఓకే, చాలా బాగుంది. సో మేము ప్రైస్ డీటెయిల్స్ ఏమీ మెన్షన్ చేయట్లేదు, ఎందుకంటే సో ఏదైనా కూడా మీరు చూడండి, ఏ ఐటెం తీసుకొని ఎనీథింగ్ అండి, దేంట్లో అయినా సరే క్వాలిటీని బట్టే ప్రైస్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. సో ఇక్కడ కూడా మెయిన్ ఏంటంటే క్వాలిటీ అంతేనండి. మీకు ఏదన్నా ఫర్ సపోజ్ ప్రైస్ డీటెయిల్స్ అయితే తెలుసుకోవాలనుకుంటే కనుక నేను స్టోర్ వాళ్ళ నెంబర్స్ అనేవి నేను ఇక్కడ డిస్ప్లేలో ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఓన్లీ హౌస్లోనే కాకుండా చాలా మందికి ఇప్పుడు ఆఫీస్ పర్పస్ ఉంటుంది, లేదంటే కొంతమంది కమర్షియల్ పర్పస్ అడుగుతుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా మీరు సజెస్ట్ చేస్తుంటారు?
యా మేడం, ఇప్పుడు ఇక్కడ వాల్ పేపర్స్ అనేది ఓన్లీ హౌస్కే కాదు, అండ్ ఇప్పుడు ఎక్కువ మనకి కార్పొరేట్ ఆఫీసెస్ ఏం చూసుకున్నా సరే వాళ్ళు ఏంటంటే లగ్జరీ లుక్ రావాలి, అట్ the same time ఏంటంటే డీసెంట్ లుక్ ఉండాలి.
అవును. డీసెంట్ లుక్ ఉండాలి.
సో మీకేంటంటే పెయింట్స్కి వెళ్ళామనుకోండి అన్నీ కూడా అవైలబిలిటీ ఉండదు, అన్ని designs మనకు కావాల్సిన అన్ని designs అవైలబిలిటీ ఉండవు.
నచ్చిన కలర్ కాంబినేషన్ ఉండదు. సో designs అవన్నీ చాలా రేర్.
ఇక్కడ మాత్రం మీకు పర్టికులర్ designs ఉంటాయి, మనకి కావాల్సిన అన్ని designs ఉంటాయి. సో దాన్ని మనం చూస్ చేసుకోవచ్చు. మనకి ఏ ఆఫీస్ అయితే ఆఫీస్కి తగ్గ వాల్ పేపర్స్ అనేవి ఉంటాయి. టెక్స్చర్స్ కావాలంటే టెక్స్చర్స్కి వెళ్ళొచ్చు. సో దానికి సూటబుల్ కూడా మేము సజెస్ట్ చేస్తాము.
ఓకే.
వాళ్ళకి క్లయింట్ కూడా నచ్చింది ఏమన్నా సజెషన్స్ ఉంటే మాకు చెప్తే మేము దానికి తగ్గట్టు క్యాటలాగ్స్ కూడా మేము దానికి ప్రొవైడ్ చేస్తాం అనమాట.
అచ్చా, ఓకే సార్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వాల్ పేపర్స్ అనేవి అసలుకి ఎలా వస్తాయి?
ఇవన్నీ కూడా ఏంటంటే రోల్స్లో వస్తాయి మనకి.
రోల్స్లో వస్తుంటాయి.
యా, ఈ రోల్ అనేది ఏంటంటే 60 స్క్వేర్ ఫీట్ అంటే 59.5 స్క్వేర్ ఫీట్లో వస్తుంది.
ఓకే. ఓకే.
21 inches 34 feet హైట్లో వస్తుంది.
ఓకే.
ఏంటంటే ఒక్కొక్క వాల్ హైట్ అనేది 8 ఉండొచ్చు, 8.5 ఉండొచ్చు.
అవును.
సో దీన్ని ఏంటంటే వాళ్ళకి హైట్కి తగ్గట్టు వీటిని కట్ చేసి దాని డిజైన్ అనేది మ్యాచ్ చేస్తారు. సో ఈ మ్యాచ్ చేసే క్రమంలో ఏమవుతుందంటే 10 స్క్వేర్ ఫీట్ అనేది వేస్టేజ్లో పోతుంది.
అచ్చా. అవును.
సో పర్ఫెక్ట్గా 50 స్క్వేర్ ఫీట్ మాత్రం అనేది ఒక రోలు ఇన్స్టలేషన్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు 10 by 10 wall ఉందనుకోండి, దానికి 2 రోల్స్ అనేది సఫిషియెంట్గా కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఓకే. అండ్ ఇంకోటి మెయిన్ థింగ్ పాయింట్ ఏంటంటే సార్, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఈ స్టోర్ నుంచి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాం. మన వీడియో చూసి కస్టమర్స్ అవుట్ ఆఫ్ ఎక్కడన్నా అవుట్ ఆఫ్ ఏరియా ఉంటుంది కదా, ఫర్ సపోజ్ వైజాగ్, గుంటూరు ఇట్లా, అలాంటి వాళ్ళకి వాల్ పేపర్స్లో ఇన్స్టలేషన్ చేయించుకోవాలంటే మీరు ఎటువంటి సజెషన్స్ వాళ్ళకి ఇస్తారు?
యా మేడం, సర్వీస్ అయితే ఉంటుంది, కానీ ఏంటంటే అక్కడ రిక్వైర్మెంట్ని బట్టి మనం సర్వీస్ అనేది ఇవ్వగలుగుతాము.
ఆహా, ఓకే. ఇంకా చాలా ఉన్నాయి క్యాటలాగ్స్, అన్ని చూడలేం కాబట్టి మీకైతే శాంపిల్ అనేది ఒక 2 చూపించాము. ఇన్ కేస్ ఎవరికైనా కస్టమర్స్కి కావాలంటే పీడిఎఫ్స్ సెండ్ చేస్తారా మీరు?
యా మేడం, పీడిఎఫ్ సెండ్ చేస్తాము.
పీడిఎఫ్ సెండ్ చేస్తారు.
అండ్ పీడిఎఫ్స్లో వచ్చేసరికి ఏంటంటే దాంట్లో గ్రాఫికల్ ఇష్యూస్ ఇమేజెస్ అనేది ఉంటుంది, విజువల్స్ ఉంటుంది. కానీ ఫిజికల్గా చూసుకునే దానికి పీడిఎఫ్ చూసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది.
మీకు ఏంటంటే ఈ మెటీరియల్ ఏంటనేది తెలుస్తుంది, టెక్స్చర్ ఏ విధంగా వస్తుంది అనేది తెలుస్తుంది.
అవును,
బట్ పీడిఎఫ్లో అనేది అంత లుకింగ్ అనేది ఉండదు,
తెలియదు. సో that డైరెక్ట్గా వచ్చి మీరు ఇక్కడ చూసుకొని వాల్ పేపర్ నీకు నచ్చింది అనేది మీరు సర్వీస్ అనేది రిక్వైర్మెంట్ని బట్టి సో మీరు సజెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ విండో బ్లైండ్స్ గురించి తెలుసుకునే ముందు దాంట్లో మనం వాడే ఇది ఫ్యాబ్రిక్ కదా సార్? ఫ్యాబ్రిక్ కాదు.
సో ఇది వచ్చేసరికి ఏంటంటే ఫ్యాబ్రిక్. ఓకే, మనకి బ్లైండ్స్లో వచ్చేసరికి 2 టైప్స్ ఆఫ్ మెటీరియల్ యూజ్ చేస్తామండి. ఇది వచ్చేసరికి ఏంటంటే polyester And PVC material కూడా ఉంటుంది.
okay.
సో ఈ పాలిస్టర్ క్వాలిటీ వచ్చేసరికి ఏంటంటే రన్నింగ్ designs అనేవి మీకు ఇందులో వస్తాయి. ఇప్పుడు మీకు వాల్ పేపర్కి సూటబుల్ బ్లైండ్స్ అనేవి కూడా ఇందులో మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా ఓకే. అచ్చా ఓకే.
అండ్ పీవీసీ కోటెడ్ దాంట్లో ఏంటంటే మీరు మీ పిల్లలకి మీ పిల్లల ఇమేజెస్ కానీ సేమ్ ఏదైనా కస్టమైజ్ ఇమేజెస్ కానీ అన్నీ కూడా యా మేడం
గాడ్స్ ఉంటాయి, కొంచెం నేచర్ ఉంటాయి. సో that పీవీసీలో అలాంటి designs అనేది చేయించుకోవచ్చు.
పీవీసీలో కూడా అన్నీ వస్తాయి.
ఓకే.
అండ్ అంతేకాకుండా ఇందులో సెమీ ట్రాన్స్పరెంట్ అని చెప్పి, కంప్లీట్ ట్రాన్స్పరెంట్ అని చెప్పి, 5% ట్రాన్స్పరెంట్ అని చెప్పి మన యా మేడం మన హౌస్కి తగ్గట్టు దాంట్లో డిఫరెంట్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయి.
ఓకే. ఆహా, అలా కూడా ఉంటాయా? ఓకే.
సో వాటిని మనం చూస్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసరికి ఏంటంటే జీబ్రా బ్లైండ్, ఇది కూడా
Zebra blind.
Semi transparent అనమాట అండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి ట్రాన్స్పరెంట్ కావాలనుకుంటే ట్రాన్స్పర్ పెట్టుకోవచ్చు, లేదంటే కనుక కంప్లీట్ బ్లాక్అవుట్ కావాలంటే కంప్లీట్ బ్లాక్అవుట్ పెట్టుకోవచ్చు.
ఆహా, అంటే 2 టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇది విండో మాత్రం మనకి యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే.
యా, మనకి blackout blind and semi window blinds అనేవి ఉంటాయండి. So ఆ టైప్ ఏంటంటే మనకి లైటింగ్ లోపలికి రావాలి, సన్ రైజ్ రావాలి, ఎయిర్ రావాలి అనుకుంటే కనుక కంప్లీట్గా విండో బ్లైండ్ పైకి లిఫ్ట్ చేయాల్సి ఉంటుంది.
okay. అవును. ఓకే.
బట్ ఇది వచ్చేసరికి ఏంటంటే ఇది విండో బ్లైండ్ ఎప్పుడు కూడా కిందకే ఉంటుందండి.
కిందకి ఉంటుంది.
ఎస్, మీకు ఈ డిజైన్ అనేది మీకు కంప్లీట్గా ఎప్పుడు కూడా 24 అవర్స్ మీకు కనిపిస్తుంది.
అచ్చా ఓకే.
మనకి లైటింగ్ రావాలి అనుకోండి, జస్ట్ మనం ఇట్లా ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటే ఇక్కడ షీర్ ఈ షీర్ అనేది బ్యాక్ సైడ్ షీర్ రావడం వల్ల మనకి లైటింగ్ వస్తుంది, at the same time air గాలి కూడా వస్తుంది, డస్ట్ కూడా రాదనమాట అండి.
ఓకే. అవును. lighting. అచ్చా ఓకే. అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే యూవీ క్రియేటెడ్. సో మీకు సమ్మర్లో కూడా హీట్ అనేది ప్రొడ్యూస్ కాదు, రూమ్ అంతా కూడా కొంచెం హీట్ అనేది తగ్గుతుంది, కొంచెం కూల్ అనేది.
ఓకే. ఓకే. అవును, హీట్ తగ్గుతుంది, కొంచెం ఎయిర్ కూడా మనకి లోపలికి వస్తూ ఉంటుంది రూమ్లోకి.
యా అండి, ఇప్పుడు మీకు సన్ రైజ్ వద్దు అనుకుంటే కనుక జస్ట్ మళ్ళీ దీన్ని మనం ఇలా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, బ్లాక్ అయిపోతుంది. సో ఈ షీర్కి బ్యాక్ సైడ్ బ్లాక్ అవుట్ రావడం వల్ల ఇదంతా కూడా బ్లాక్ అయిపోతుంది అనమాట.
ఆహా ఓకే. సో 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, చాలా బాగుందండి విండో బ్లైండ్స్లో. అంటే ఏంటంటే ఒక మోడల్ అనేది సో ఇప్పుడు చూసాము, ఇప్పుడు
యా మేడం, దీని మీద మళ్ళీ మనం కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు మేడం.
దీని మీద కూడానా?
ఎస్, దీని మీద కూడా కస్టమైజేషన్ వస్తుంది.
అచ్చా ఓకే. ఓకే. సో నెక్స్ట్ ఇంకొక విండో బ్లైండ్ అండి. ఇది ఎలా సార్? అంటే కస్టమర్ ఆర్డర్ బేసా లేకపోతే
యా మేడం, ఇది కస్టమైజ్ బ్లైండ్, దీన్ని మనం కస్టమైజ్డ్ అంటాము.
కస్టమైజ్డ్? ఓకే.
ఇక్కడ ఏ ఇమేజ్ అయినా వస్తుంది. సో ఇది ఒక సిబిఆర్ సిబిఆర్లో ఒక చిల్డ్రన్కి తగ్గట్టు అనమాట చేసింది ఇది కస్టమైజేషన్ అనేది.
అచ్చా! అంటే ఇది కంప్లీట్ మనకి బ్లాక్ అవుట్.
యా మేడం, ఇది కంప్లీట్ బ్లాక్ అవుట్.
ఓకే.
మనకి ఇదైతే మనకి కంప్లీట్గా పైకి లిఫ్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
ఇందాక మీకు చెప్పినట్టు లైటింగ్ రావాలి అనుకుంటే కనుక కంప్లీట్గా పైకి లిఫ్ట్ చేసుకోవాలి, లేదు అనుకుంటే కనుక కంప్లీట్గా కిందకి దించేస్తాము.
హ్మ్. ఓకే. డౌన్ చేసేసుకోవచ్చు.
మీకు బ్లైండ్స్లో వచ్చేసరికి ఒక ముఖ్యమైన యూజ్ ఏంటంటే మనకి ఇది డస్ట్ ప్రూఫ్.
హ్మ్. డస్ట్ అవును.
యా, సో దీనివల్ల ఏంటంటే మీకు క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీ చేసుకోవచ్చు.
ఇది వాషబుల్ మెటీరియల్.
హ్మ్.
అండ్ మీకు ఇక్కడ ఏంటంటే ఏదైనా డస్ట్ పట్టింది అనుకుంటే జస్ట్ మీరు వెట్ క్లాత్తో తుడిచేసుకోవచ్చు, లేదంటే కోలిన్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు.
అలా అవును. ఓకే.
అరౌండ్ 7 to 8 years వరకు కూడా మీరు దీన్ని టచ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు.
అచ్చా!
6 మంత్స్కైనా సరే మీరు క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే దీని మీద డస్ట్ అనేది ఉండదు.
ఓకే.
డస్ట్ అనేది అబ్జర్వ్ చేసుకోలేదు.
ఉండదు. అబ్జర్వ్ చేయదు. అవును. సో, చాలా బావుందండి. దీనివల్ల యూసేజ్ గూడా మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మంచి యూసేజ్ కూడా ఉందన్నమాట. ఇచ్చారు.
ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఏంటంటే ఈ హౌసెస్లో మనం ఎక్కువ రెగ్యులర్గా యూజ్ చేసుకునేది జీబ్రా బ్లైండ్, బ్లాక్అవుట్ బ్లైండ్స్ అనేవి.
అవును. హ్మ్.
అట్లా కాకుండా ఇప్పుడు ఆఫీస్లో కూడా వెర్టికల్ బ్లైండ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
Vertical blinds and Venetian blinds. ఇప్పుడు కిచెన్లో మనం ఇట్లాంటి ఫ్యాబ్రిక్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కిచెన్ నుంచి వచ్చే స్మోక్, ఆయిల్ పట్టేయడం వల్ల ఈ ఫ్యాబ్రిక్ అనేది పాడవుతుంది.
అవును. ఆయిల్ అంతా పట్టేస్తది.
సో దానికి సంబంధించిన అల్యూమినియం షీట్స్లో వస్తుందండి, వెనిషియన్ బ్లైండ్ అంటాము.
పాడైపోతుంది. ఓకే.
సో కిచెన్కి అది సూటబుల్ అనమాట.
అచ్చా! ఓకే.
సో ఎక్కడ ఏది వేయాలనేది కూడా మేమే సజెస్ట్ చేస్తాము.
సజెషన్ ఇస్తుంటారు.
సో కస్టమర్ని యొక్క టేస్ట్ని బట్టి దానికి తగ్గ designs కూడా మనం చూపిస్తాం.
ఓకే.
ఇప్పుడు ఇది వచ్చేసరికి ఏంటంటేనండి, ఇది PVC blinds.
హ్మ్. PVC blinds. Okay.
So ఇవి వచ్చేసరికి మనకి బాల్కనీలో ఎక్కువ యూజ్ అవుతాయండి.
హ్మ్.
సో వీటిని బాల్కనీ బ్లైండ్స్ అని కూడా అంటాము.
అవును.
సో ఇదేంటంటే మీకు యూవీ క్రియేటెడ్, మీకు ఆ బ్లైండ్స్ చెప్పినట్టే ఇది కూడా యూవీ క్రియేటెడ్ అనమాట అండి.
హ్మ్.
మీకు సన్ రైజ్ కానీ, రైన్ కానీ, వర్షం కానీ, డస్ట్ కానీ ఏది కూడా రాకుండా చూస్తుంది.
అవును. ఓకే.
ఈవినింగ్ టైంలో మీకు కావాలంటే పైకి కూడా లిఫ్ట్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
సన్ వచ్చేటప్పుడు సన్ రైజ్లో మీకు ఇది కిందకి డౌన్ కూడా చేసేసుకోవచ్చు అనమాట అండి.
అచ్చా! ఓకే. అవును. చాలా బాగున్నాయండి. ఇందులో కూడా మనకి డిఫరెంట్ ఆఫ్ కలర్స్ కానీ, designs కానీ చూడొచ్చు. Okay sir. ఇవన్నీ దీంట్లో మోడల్సా?
Yeah madam.
Okay.
Next వచ్చేసరికి కర్టెన్స్ అండి. ఇవి వచ్చేసరికి చాలా ప్రీమియం క్వాలిటీ.
కర్టెన్సా? అవును.
ఇప్పుడు మనకి ఏ హౌస్లోకి వెళ్ళినా మనకి పీవీసీ డోర్ దగ్గర కానీ లాంగ్ కర్టెన్ అనేది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
చూడండి. హ్మ్. అవును.
సో ఈ లాంగ్ కర్టెన్కి ఏంటంటే షీర్ ప్లస్ బ్లాక్అవుట్ అనేది విత్ ఎంట్రాక్లో వస్తాయి.
హ్మ్. ఓకే.
ఇది ఒక టైప్ ఆఫ్ మెటీరియల్.
హ్మ్.
అండ్ ఇది వచ్చేసరికి ఏంటంటే ప్రింటెడ్ అండి.
ప్రింటెడ్.
సో క్లయింట్కి ఒక్కొక్కది ఒక్కొక్క టేస్ట్.
అవును.
మనకి 100 మంది ఉన్నారంటే 100 మందికి ఒక టేస్ట్ ఉండాలి.
100 మెంబర్స్‌ది 100 టేస్ట్స్ ఉంటాయి.
సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అట్లానే ఇక్కడ ప్లెయిన్స్ వస్తున్నాయి, at the same time printed వస్తుంది.
ప్రింటెడ్ వస్తుంది.
ఇట్లాగా కామన్గా రన్నింగ్ designs వస్తాయి.
ఓకే. వీట్లా.
సో ప్రతిదానికి కూడా షీర్ అనేది ఉంటుందండి.
ఓకే.
ఈ షీర్స్ అనేవి కూడా మనం వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు రాడ్స్తో కావాలంటే రాడ్స్తో ఇస్తున్నాము, అండ్ ఎంట్రాక్తో కావాలంటే ఎంట్రాక్ ఇస్తున్నాము.
హ్మ్. ఓకే.
ఇదంతా కూడా ఎంట్రాక్స్ ఇవన్నీ కూడా కాంప్లిమెంటరీగా ఇచ్చేదండి.
అచ్చా! అవునా?
సో ఇప్పుడు ఏంటంటే ప్రెజెంట్ రన్నింగ్ అంతా కూడా ఎంట్రాక్ అనేది బాగా ఎక్కువ చేస్తున్నారు.
చాలా బాగున్నాయండి అసలు. అవును. హ్మ్.
సో దాని మెకానిజం కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. So దానివల్ల మనం ఎక్కువ ఇచ్చేది కూడా ఎంట్రాక్నే ప్రొవైడ్ చేస్తున్నాము.
okay. అచ్చా!
ఇవి వచ్చేసరికి ఏంటంటే వెర్టికల్ గార్డెన్ అండి. ఇప్పుడు ఇవి ఇండోర్లో వేసుకోవచ్చు, అవుట్డోర్లో వేసుకోవచ్చు.
Vertical garden. అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు యూవీ గ్రేడెడ్. ఈ యూవీ గ్రేడెడ్ మెటీరియల్ వల్ల ఏంటంటే మీకు సన్ రైజ్ పడినా, రైన్కి తడిచినా ఇది కలర్ ఫేడ్ అవ్వడం అనేది ఉండదు.
అవును. అస్సలేమీ ఉండదు.
సో ఇందులో 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి వాల్కి ఇట్లా వెర్టికల్ గార్డెన్ చేయడము, రెండోది ఏంటంటే ఫ్లోరింగ్.
ఫ్లోరింగ్.
యా, ఫ్లోరింగ్లో కూడా మనకి బాల్కనీలో ఎక్కువ సిట్టింగ్ ఏరియాలో కొంచెం స్మూత్గా ఉండేటట్టు దాని యొక్క గేజింగ్ బట్టి మనం క్వాలిటీని అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట అండి.
అచ్చా, ఓకే. సో ఇందులో కూడా ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి వర్టికల్ గార్డెన్స్లో కూడా.
యా మేడం, ఇవన్నీ కూడా ఏంటంటే డిజైన్ అక్కడ ఉండే వాల్ యొక్క మెజర్మెంట్ని బట్టి, వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ని బట్టి మనం దాని డిజైన్ అనేది మనమే ఇస్తాం.
అవునా సార్? డిజైనింగ్ కూడా మీరే ఇస్తారు.
యా మేడం, డిజైన్ కూడా మనమే ఇస్తాము.
ఓకే.
ఇవన్నీ కూడా ఏంటంటే క్లయింట్ ప్రొవైడ్ చేసుకోగలిగితే క్లయింట్ ప్రొవైడ్ చేస్తారు ఈ ఎక్స్ట్రా మెటీరియల్స్, ఫుడ్ ఐటమ్ అంతా కూడా. లేదు అనుకుంటే కనుక మా స్టోర్ నుంచి మేము దానికి డిజైన్ తగ్గట్టు మేము ప్రొవైడ్ చేసేస్తాము.
ప్రొవైడ్ చేస్తారు. అచ్చా, ఓకే. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చక్కగా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది inside and outside 2 sides కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
yeah madam.
ఎందుకంటే సన్ రైజ్కి కానీ, సో మనకి రైనీ సీజన్లో కానీ ఎలాంటి మనకి దీనివల్ల ఉండదు కాబట్టి. సో ఇక్కడ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
యా, ఇవి క్రీపర్స్ అండి.
క్రీపర్స్.
ఏదేంటంటే తక్కువ బడ్జెట్లో వాళ్ళకి జస్ట్ సింపుల్గా చిన్న బడ్జెట్లో బాగా లుకింగ్ రావడానికి ఏంటంటే వెనకాల ఈ గ్రీన్ మ్యాట్, ఇది ఒక 10 mm గేజ్ అనమాట అండి. సో దీన్ని వేసాక క్రీపర్స్ అనేవి హ్యాంగ్ చేసుకున్నా సరే దాని లుకింగ్ అనేది మారిపోతుంది.
ఓకే. మారిపోతుంది. అవును.
ఎస్, ఇది సింపుల్ సెట్టింగ్ యాక్చువల్లీ. ఇట్లా ఒక వుడ్ ఐటమ్ కొట్టి ఒక మిర్రర్స్ పెట్టి ఇట్లా క్రీపర్స్ పెట్టడం అనేది సింపుల్గా అయిపోతుంది.
సో అంటే బడ్జెట్ని బట్టి కూడా ఇక్కడ మీరు చేస్తారు కదా కస్టమర్స్కి.
యా మేడం.
సో that ఇంకోటి కూడా ఉంది మనకి back side office purpose అలాంటి వాళ్ళకి.
yeah, ఇది ఆఫీస్ పర్పస్ అండి. ఇప్పుడు ఆఫీస్లో కొంతమంది ఎక్కువ ఏంటంటే మనకి రిసెప్షన్స్ ఉంటాయి. సో రిసెప్షన్ ఇప్పుడు ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే రిసెప్షన్ అనేది గ్రాండ్గా ఉంటేనే ఫస్ట్ ఇంప్రెషన్ అనేది అక్కడే పడుతుంది.
అవును. గ్రాండ్ కనిపిస్తుంది. అవును.
సో ఆ రిసెప్షన్లో బ్యాక్ సైడ్ వాల్కి వచ్చేసరికి ఏంటంటే లోవర్స్తో అంటే రాఫ్టర్స్ పెట్టి, రాఫ్టర్స్లో గ్రీన్ వాల్స్ పెట్టి, సో ఇవన్నీ కూడా ఏంటంటే మల్టీ కాంబినేషన్ లీవ్స్ అనమాట అండి.
అవును.
సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇదంతా కూడా ఒక మ్యాట్ వైజ్ వస్తాయి. ఇదంతా మీటర్ బై మీటర్ మెజర్మెంట్లో వస్తుంది అనమాట అండి. దీంట్లో మల్టీ షీట్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదొక టైప్ ఆఫ్ డిజైన్, ఇదొక టైప్ ఆఫ్ design, ఇదొక టైప్ ఆఫ్ డిజైన్.
ఓకే. ఇదొక type of design. అన్ని different different multi designs అయితే ఉన్నాయి.
yeah madam, ఇవన్నీ కలిపి ఇది ఒక మల్టీ డిజైన్ కింద వస్తుంది అనమాట అండి.
అచ్చా, ఓకే.
సో ఈ టైప్లో మనకి అక్కడ ఉండే ఏరియాని బట్టి మనం ఏ డిజైన్ సెట్ అవుతుంది అనేది.
సార్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ కొంతమంది ఆఫీస్ పర్పస్ అడుగుతారు, కమర్షియల్ ఆఫీసెస్ ఉంటాయి, లేదంటే కొంతమంది బాల్కనీస్లో చేయించుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకి మీరు సజెషన్స్ ఇస్తారా?
యా మేడం, ఆఫీస్ పర్పస్ వాళ్ళకైనా సరే, హోమ్ వాళ్ళకైనా సరే మా పర్సన్ అనేది మా స్టోర్ నుంచి విజిట్ చేస్తారు. విజిట్ చేసి మీకు అక్కడ ఎలా ఉంటుంది అనేది కూడా ఒక ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వేస్తుంది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సర్వీస్ అనేది స్టోర్ నుంచి ఎప్పుడూ ఉంటుందండి.
ఓకే.
వుడెన్ ఫ్లోరింగ్ యాక్చువల్లీ మనకి కింద ఫ్లోరింగ్ సర్ఫేస్ సరిగ్గా లేకపోయినా సరే దాని మీద ఇది మనం వేసుకోవచ్చు అనమాట అండి.
ఓకే.
మనకి కిడ్స్ వీళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు ఏమైనా కింద పడినా దెబ్బలు తాకడం ఇట్లాంటిది ఏమి ఉండదు
అవును. తగలకుండా.
ఓకే.
కొన్ని ఏంటంటే ఇది వచ్చేసరికి ఏంటంటే వినైల్ కార్పెట్ అండి. ఇది టైల్స్ లో వస్తుంది యాక్చువల్లీ. ఇది వినైల్ టైల్స్.
ఆహా! ఓకే.
మనకు ఆఫీస్లో వాటిలో చూస్తాం వినైల్ కార్పెట్స్ ఉంటాయి.
అవును.
సో ఈ టైల్ కి దానికి ఏంటంటే అది మ్యాట్ అనేది కంటిన్యూగా వస్తుంది. ఇవి టైల్స్ రూపంలో వస్తాయండి.
అచ్చా! ఓకే.
దీనివల్ల ఏంటంటే మీకు క్లీనింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. దీన్ని జస్ట్ మీరు మాప్ పెట్టుకుంటే చాలు. ఇది డస్ట్ కూడా మీకు ఎక్కువ కనిపించదు అండ్ ఫైర్ రెసిస్టెంట్ కూడా ఇది.
అచ్చా! Okay sir. So 2 types అండి మనకి ఇందులో కూడా వుడెన్ ఫ్లోరింగ్ ఉంటుంది, ఇట్లా వినైల్ టైల్స్ కూడా ఉంటాయి అన్నమాట.
యా మేడం.
సో ఏది కావాలన్నా కూడా మీరు చూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఫ్లోరింగ్లోనే గ్రాస్ గురించి ఒక 3 వేరియేషన్స్ కూడా ఉన్నాయండి ఇందులో. అవి కూడా ఒకసారి చూద్దాము. 3 వేరియేషన్స్ అంటే ఏంటంటే మనకి ఎంఎం డిఫరెన్స్ అంతేనా?
అవునండి, దీని గేజ్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది.
ఓకే.
మనకి 10 mm నుంచి 50 mm వరకు థిక్నెస్ వరకు ఉంటుంది అనమాట.
10 mm నుంచి 50 mm.
50 mm థిక్నెస్ వరకు ఉంటుంది.
ఓకే.
ఇది స్పోర్ట్స్ వేర్లో యూజ్ చేసుకునేది, అవుట్డోర్లో యూజ్ చేసుకునేది అవుట్డోర్లోను, అండ్ బాల్కనీలో మనకి సిట్టింగ్ ఏరియాలో చేసుకునేటట్టు సిట్టింగ్ ఏరియాలోకి సంబంధించిన వాటి ఉంటాయి అన్నమాట.
ఓకే. సో ఏంటంటే దాంట్లో వచ్చి ఎంఎం వల్ల థిక్నెస్ అనేది డిఫరెంట్ వస్తుంది.
యా మేడం, ఈ థిక్నెస్ని బట్టి మనం ఎక్కడ యూజ్ చేసుకోవాలనేది తెలుస్తుంది.
ఓకే.
దాన్ని కూడా మేమే గైడ్ చేస్తాం.
సజెషన్ ఇస్తారు.
యా, ఇప్పుడు వరకు మీరు చూసినవన్నీ కూడా ఏంటంటే ఆల్రెడీ హౌస్ కన్స్ట్రక్షన్ జరిగిపోయిన వాటికి, ఇంటీరియర్స్ అయిపోయిన వాళ్ళకి ఎక్స్టర్నల్గా ఏమన్నా ఉన్నాయి అంటే కనుక ఇవి మనకి యూజ్ అవుతాయి.
ఓకే. అవును.
అంతేకాకుండా మనం ఇంటీరియర్స్ అనేది కూడా ఎండ్ టు ఎండ్ అనేది ఓన్లీ ప్రీమియం బడ్జెట్లో, అంటే Luxury బడ్జెట్లో ఉన్న కస్టమర్స్కి మాత్రమే మనం ఎండ్ టు ఎండ్ ఇంటీరియర్స్ అనేది చేస్తున్నాము.
Okay.
ఒకసారి అది కూడా ఒకసారి.
Okay.
So ఇది యాక్రిలిక్లో వస్తాయండి wardrobes.
Okay. So interior designing అనేది జస్ట్ ఒక ఆఫీస్ రూమ్ లాగా ఇక్కడ డిజైన్ చేసి పెట్టారండి. సో that అది మీకు అయితే చూపిస్తున్నారు. అంటే ఇలాంటివి కూడా మనం చేస్తాము house purpose, only for luxury purpose వాళ్ళకి మాత్రమేనండి. సో చూడొచ్చు. దీని గురించి ఏమన్నా మీకు ఇంటీరియర్ డిజైనర్స్ గురించి అంటే లగ్జరీ పర్పస్కి ఏమన్నా కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఆల్రెడీ నేను సార్ వాళ్ళ నెంబర్స్ అనేవి నేను వీడియోలో డిస్ప్లేలో ప్రొవైడ్ చేసినాను కాబట్టి సో వాళ్ళకి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.